ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వెయ్యి కోట్ల బంగారం స్వాధీనం ఒక్కరోజే. ఎక్కడంటే చూద్దాం. ఎన్నికల వేళ వంద కోట్ల స్వీ వంద కోట్ల బంగారం సీజ్ చేశారు. చూద్దామండి ఎక్కడ ఏంటి అని. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే చెన్నై సమీపంలో ఆదివారం ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ వాహనాలు తనిఖీ చేయగా ఏకంగా వెయ్యి కోట్ల విలువైన బంగారు కడ్డీలను స్వాధీనం చేసుకున్నారు. సోమవారం వీటిని ఆదాయపు పన్ను శాఖకు అప్పగించారు. ఇక వివరాల్లోకి వెళ్తే కాంచీపురం జిల్లా కుండ్రత్తూర్ సమీపంలోని వండలూరు మీంజూరు ఔటర్ రింగ్ రోడ్డుపై ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు నిర్వహించింది. ఈ సమయంలోనే చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి సరుకులు తీసుకువెళ్తున్న ప్రైవేట్ ఇంటర్నేషనల్ కొరియర్ కంపెనీకి చెందిన లారీని చెక్ చేశారు. దీంతో అందులో బంగారు కడ్డీలు ఉన్న ఉండటాన్ని చూసి కంగుతిన్నారు. శ్రీ పెరంబదూర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు పద్నాలుగు వందల ఇరవై ఐదు కేజీలు ఉన్న ఆ బంగారు కడ్డీలను సీజ్ చేశారు. వీటి విలువ మార్కెట్లో వెయ్యి వంద కోట్లు ఉంటుందని తెలిపారు. అయితే సరైన ధృవపత్రాలు అందిస్తే కలెక్టర్ నేతృత్వంలో ప్రైవేట్ కొరియర్ కంపెనీకి వీటిని తిరిగి ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank.